వారిని
1000లో 10%.
కొత్తగూడెం వాసులు స్వామివారి అన్న సమారాధన కార్యక్రమానికి 200 రూపాయలు కానుక సమర్పిస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామి ఎల్లవేళలా కాపాడు.
గోవిందా గోవిందా. భక్తులందరూ కూడా భోజనం చేసేవాళ్ళు లైన్లో వెళ్ళడానికి ఖాళీ ప్లేస్ ఇచ్చి, అలాగే అక్కడ పెట్టించుకున్న వాళ్ళు యువతలకు వచ్చినట్లయితే వారికి సాంబారు, పెరుగు యువతలు ఉంటాయి. మీరు తిన్నటువంటి విస్తరాకులన్నీ.
స్వామి ఎల్లవేళలా అష్టైశ్వర్య భోగ భాగ్యాలతో ఆయురారోగ్యాలతో కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. కాసిగాని చెన్నారావు గారు, బలుసు రామకృష్ణ ప్రసాద్ గారు స్వామివారి అన్న సమారాధన కార్యక్రమానికి 101 రూపాయల కానుక సమర్పించున్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆ స్వామి ఎల్లవేళలా అష్టైశ్వర్య భోగ భాగ్యాలతో ఆయురారోగ్యాలతో కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. తోటకూరు శ్రీనివాసరావు గారు, వంశకృష్ణ గారు స్వామివారి అన్న సమారాధన కార్యక్రమానికి 101 రూపాయల కానుక సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ స్వామి ఎల్లవేళలా అష్టైశ్వర్య భోగ భాగ్యాలతో ఆయురారోగ్యాలతో కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం.
అమ్మా, ఎక్కడ దొరికితే తీసుకొని కౌంటర్ దగ్గర అప్పచెప్పవలసిందిగా తెలియజేస్తున్నాము.
స్వామివారి అన్న సమారాధన కార్యక్రమానికి 100 రూపాయల కానుక సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ స్వామి ఎల్లవేళలా కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. గంధం రమణారావు గారు స్వామివారి అన్న సమారాధన కార్యక్రమానికి 120 రూపాయల కానుక సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ స్వామి ఎల్లవేళలా అష్టైశ్వర్య భోగభాగ్యాలతో కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం.
గోపి గారు.
నాగరాజు, కొద్దిగా అందరికి వెళ్ళకు. అడ్డు లోపలికి వెళ్ళిపో. లోపలికి వెళ్ళిపో. లోపలికి వెళ్ళిపో.
వచ్చేయండి సార్.
బలుసు భద్ర కుమారుడు గండ్రాల సత్యనారాయణ గారు స్వామివారి అన్న సమారాధన కార్యక్రమానికి 200 రూపాయలు కానుక సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ స్వామి ఎల్లవేళలా అష్టైశ్వర్య భోగభాగ్యాలతో
ప్రసాదాన్ని స్వామివారి
ఆయురారోగ్యాలతో కాపాడాలని కోరి ప్రార్థిస్తూ ఉన్నాం. భక్త మహాశైలికి విజ్ఞప్తి,
ఆలయం నందు శుక్రవారం పూజలు, శాశ్వత అష్టోత్తర పూజలు జరపబడుతున్నాయి. ఎవరైనా ఈ పూజలు భక్తులు కౌంటర్ దగ్గరికి వెళ్ళి
స్వామివారి ప్రతి శుక్రవారం కూడా
వీళ్ళు ఏం చేస్తారంటే కొంచెం అమ్మా రండి, ఎదర రండి, పెట్టుకున్న వాళ్ళు మధ్యలో జరగండి.
ప్రతి పౌర్ణమి నాడు స్వామివారి కళ్యాణం జరుగును. భక్తులు ఎవరైనా సరే స్వామివారి పౌర్ణమి కళ్యాణంలో పాల్గొనవచ్చును. స్వామివారి కృపా కటాక్షములకు పాత్రలు కాగలరు. పౌర్ణమి కళ్యాణానికి విచ్చేసినటువంటి పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా స్వామివారి సన్నిధి యందు అన్నప్రసాదాన్ని వితరణ చేయడం జరుగుతుంది.
పట్టకపోతే రైస్ అక్కడ పెడుతున్నారు కదా, అటు నుంచే మీరు వచ్చింది.
భక్త మహాశయులకు విజ్ఞప్తి, భక్తులకు మనవి, స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించిన తర్వాత భక్తులు కొంచెం యువతలుగా వచ్చి తినవలసిందిగా మనవి.
పెట్టుకున్న వాళ్ళు మధ్యలో జరగండి, వెనక జరగండి, ఎదర జరగండి.
భక్తులకు మనవి, దయచేసి అన్యథా భావించవద్దు. స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించిన తర్వాత కొంచెం యువతలుగా వచ్చి తినవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
గిడి లేక కొంచెం యువతల రండి, పెట్టే కాడే మనం చేయాలా? మధ్యలో రండి,
తోటి భక్తులకు ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి కూడా అన్నప్రసాదం అందేలా ప్రసాదాన్ని తీసుకున్నటువంటి భక్తులు కొంచెం ఎవరి భక్తితో అయితే స్వామివారి ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు, అదే భక్తితో మీరు తిన్నటువంటి ప్లేట్లు ఖాళీ ట్రక్కులో మాత్రమే వేయగలరు.
మధ్యలో రండి.
దయచేసి స్వామివారి ప్రసాదాన్ని తొట్టులలో వేయవద్దు. ఎవరు కూడా ప్రసాదాన్ని వేస్ట్ గా పని ప్రార్థిస్తున్నాం. గరిట్ల వెంకటేశ్వరరావు గారు స్వామివారి అన్న సమారాధన కార్యక్రమానికి 105 రూపాయల కానుక సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని రాఘవాపురం వాస్తవులు స్వామివారిని, వారిని వారి కుటుంబాన్ని ఆ స్వామి ఎల్లవేళలా కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. వనమాల శ్రీనివాసరావు గారు, దంపేట వాస్తవులు స్వామివారి అన్న సమారాధన కార్యక్రమానికి 500 రూపాయలు కానుక సమర్పించున్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆ స్వామి ఎల్లవేళలా అష్టైశ్వర్య భోగ భాగ్యాలతో ఆయురారోగ్యాలతో కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం.
ఉంచేసావా?
జోగుబోయిన పాపారావు గారు, బండివారి గుడి వాస్తవులు స్వామివారి అన్న సమారాధన కార్యక్రమానికి 100 రూపాయలు కానుక సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ స్వామి ఎల్లవేళలా అష్టైశ్వర్య భోగ భాగ్యాలతో ఆయురారోగ్యాలతో కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. భక్తులకు మనవి, దయచేసి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించిన తర్వాత కొంచెం యువతలుగా వచ్చి తినవలసిందిగా మనవి.